నరసుగా మేము పిల్లలు కనిపించాడా? బాత్రూమ్కి కనిపించాడా? మే నెంబర్ ఎంత?
ఎలా చిన్నాను 10 గలప్పుడు
ఎప్పుడు వచ్చాడు? సైకిల్ వచ్చాడా? వచ్చినాక నాకు రమ్మని చెప్తావా?
చెప్తా.
చెప్తావా మర్చిపోతావా?
చెప్తా, ఏంటికి మర్చిపోతా?
వాళ్ళేందో ఏదో జోకులు వచ్చినారు మీ ఇందో వాళ్ళిద్దరు.
వాళ్ళ చెల్లెళ్ళ మాదిరి లేరు.
మొత్తానికైతే పిల్లలందరూ వాళ్ళ అక్కల వాళ్ళతో వెళ్ళిపోయారు. ఎవ్వరు లేరు ప్రస్తుతానికి, ఖాళీగా ఉన్నాం. సో ఈమె ఏదో వండుతున్నట్టుంది.
ఇంకేం చేస్తాం, చిత్రాన్నం చేస్తున్నాం.
దాంట్లో పసుపు ఇది.
అంత పసుపు వేసుకోకూడదులే, ఏదో వేసినామంటే వేసినాం. మీ కెమెరాలో ఇంకా తెల్లగా కనపడుతుంది,
అది తెల్లగా ఉంది కాబట్టి తెల్లగా కనిపిస్తుంది.
తెల్లగా ఏం లేదు ఇది.
నా చెల్లు ఎప్పుడో పూర్వకాలం కాబట్టి దానికి అన్నీ పోతున్నాయి.
సరే మనకి ఇప్పుడు మంచి మంచి చీరలు కావాలి. ఓకే ఫ్రెండ్స్, వంట అయితే చేసేది అయిపోయింది. పిల్లలు ఎక్కడల్లా అక్కడ వెళ్ళిపోయినారు, వాళ్ళందరినీ తీసుకొచ్చుకొని అన్నం తినిపించుకోవాలి.
ఆల్రెడీ మీ అక్క తినిపించింది
పెట్టిందా ఎవరికి?
నందుగానికి దామగానికి.
మా అక్క తినిపిస్తుందంట. సో ఏంటంటే రేపు సండే కదా, రేపు మళ్ళీ మా అక్క వాళ్ళు మా ఇంటికి వస్తారు. సోమవారం ఊరు వెళ్ళిపోతామన్నారు. రేపు వచ్చి ఇంకా ఏదన్నా ఉదయాన్నే 5కే బయలుదేరుతారంట మార్నింగ్. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే కనుక. తర్వాత వచ్చేసి ఇంకా ఏమన్నా వ్లాగ్స్ అలాంటివి ఏమన్నా ఉంటే ఇంకా తీసి చూపిస్తాను అనమాట. చూడండి, బట్టలు ఉతకాలి ఇంకా.
ఈరోజు నీ బర్త్డే, నేను ముందు మే నాకు చెప్పే.
నేనే చెప్పాలి నా బర్త్డే రోజు, నాకు గుర్తులేదు.
నేను చెప్పేసిన కదా, రాత్రి గుర్తు చేసిన కదా, రాత్రి 12కి నేను గుర్తు చేసిన కదా.
మా యొక్క పొద్దున బంకుతాను మా బావనే మీకు విషయం చేయి, నువ్వు ఆమెకు శుభాకాంక్షలు చెప్పండి. మా బావ ఎట్ట చెప్పాలా ఎట్ట చేయాలా తన బంకని కూడా చెప్పుకోకుండా అసలు.
చెప్పినానే హ్యాపీ బర్త్డే అని చెప్పు.
ఏమని చెప్పావా?
పుట్టినరోజుకి ఏం చెప్తారులే?
ఏదో బతిమాల కూడా చెప్పుకుంటే నువ్వు
Happy birthday,
నాకు రాదండి.
happy birthday to you అన్న.
పాట పాడతారా?
పాట కూడా వాడాలి నువ్వు.
హ్యాపీ బర్త్డే అని చెప్పినా
ఏం చెప్పుకోకుండా బావ అంత బంగ కూడా
నేను చెప్పులే స్వామి ఆ బదులకే.
నేను చెప్పను, ఎవరు చెప్పకాడికి చెప్పునా?
ఏంది లేచినాడు చెప్పుకోకుండా మళ్ళీ కూర్చున్నాడు. అంత సిగ్గేసి నీకు హ్యాపీ బర్త్డే చెప్పనీకి.
హ్యాపీ బర్త్డే టు you అన్న. ఇది చెయ్యి సుబ్బులా చెయ్యి.
చెయ్యదు సబ్బులా.
రెండు బంగు కూడా చెప్పుకోకుండా నువ్వు. మా ఆయన రాత్రి చెప్పిండు.
దానికి చేద్దాంలే సుబ్బులా.
మా ఆయన కరెక్ట్ 12 గంటలు
సినిమా చూస్తున్నాడు బాబాయ్ సురేంద్ర బాబాయ్ లేచి.
చెప్పినే హ్యాపీ బర్త్డే అని చెప్పు.
చెప్పడట్నే ఇంకా బావా.
అంత పిల్లలకు మనకు చిన్న పిల్లలు మాత్రమే కానీ పిల్లలు చెప్పు. మనకే కదా కళ్ళ కారలే నీకు.
నేను చిన్న పిల్ల మరి కనపడదా నీకు? మొత్తానికైతే హ్యాపీ బర్త్డే చెప్పకు నువ్వు, చెప్పకు నాకు.
చెప్పిన స్వామి నువ్వు
అయ్యో, ఇదేమో అంటుంది ఇంత బలపరంగా చెప్పింది.
ఫ్రెండ్స్ మా బావ ఈరోజు వచ్చేసి నా పుట్టినరోజు అనమాట. విజ్ చేయమంటే చాక్లెట్ బంగపోతుంది, చెప్పుకోకుండా సిగ్గుపడతాడు.
చెప్పిన చిన్న పిల్ల అనుకుని
ఏం గిఫ్ట్ తెచ్చినాడవే?
ఎట్లా స్వామి గుర్తుంటాడు.
అంటే బాగా గిఫ్ట్ తేలేదని గిఫ్ట్ చేప పనిలే బావా, చెప్పు బావ ముందు నువ్వు.
నాకు
ఏందో ఆడుకుని మరీ చెప్పించుకుంటున్నావే.
నోట్లోకి ఒక ముచ్చట వచ్చిన అంతవరకు నువ్వు మాట్లాడుతున్నావు చెప్పు.
హ్యాపీ బర్త్డే బుక్కులు
తుమ్ములు లేపినవే నువ్వు.
నువ్వు చెప్పు మా, ఇప్పుడు నువ్వు చెప్పు.
నేను చెప్పినాలే ఇందాక నుంచి.
చెప్పురా అవన్నీ ఏడిపించిండ్రే.
వేసుకున్నది.
అదే మెంగ ఎందుకు.
నమస్కారం చెప్పు.
గంట బంగుపడి బంగుపడినాక హ్యాపీ బర్త్డే సుబ్బులు అంటుండు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నా పుట్టినరోజు అనమాట. అందరూ అయితే విష్ చేయండి. సో ఏంటంటే మేము ఇలాగే సంతోషంగా నా భర్తతో పిల్లలతో హ్యాపీగా అయితే ఉన్నాను అనమాట నేను. సో ఏంటంటే అలాగే ఉండాలని దేవుని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇంకేందే సురేందర్ నైట్ 12 గంటల అప్పుడు విష్ చేసినాడు నాకు. బాగా ఫుల్ డీప్ నిద్రలో ఉండా. లేపి సుబ్బు హ్యాపీ బర్త్డే అని చెప్పినాడు. ఏందబ్బా రేపు ఈరోజు నా పుట్టినరోజు అని నేనే షాక్, అంటే మర్చిపోయినా గుర్తులేదు. అదే నైటు ఏదైనా మనకి మన గురించి ఇష్టమైన వాళ్ళకే తెలుస్తుందంట. అది ఏంటంటే సురేంద్రకే తెలుసు అనమాట. నా పుట్టినరోజు చాలా బాగా గుర్తుపెట్టుకుని విచ్చేసినాడు. నిద్ర వస్తుంది నైట్ ఫుల్గా. ఈరోజు సినిమా విజ్ చేస్తున్నాడు, కనీసం ఆయన ముఖం కూడా చూడలేదు ఫ్రెండ్స్. విజ్ చేసినాడు అట్లే కళ్ళు మూసుకుని నిద్రపోయినా.
చూడండి చూడండి, మేము మేలుకొని
కనీసం ఒక పువ్వు అని ఇవ్వచ్చు కదా నాకు హ్యాపీ బర్త్డే అని.
నీ కళ్ళు తెరచడానికి నీకు ఓపికలే కానీ మళ్ళీ పువ్వులు ఇచ్చి ఆడబెట్టుకుంటావు నువ్వు పువ్వు. కష్టపడి 12 వరకు మేలుకొని నీకు విషయం చెప్తే అయినా నిద్ర రావట్లేదు సుబ్బు. నిద్ర వచ్చే కదా నిద్ర వానికి ఎప్పుడో 2కో 3కో కొంచెం నిద్ర.
ఇంకా ఇవన్నీ పట్టించుకోకుండా హ్యాపీగా నిద్రపోవాలని అనుకుంటే బాధలు మనుషులు రాక గంటలు తప్పేం బాధలు మనుషులకే వచ్చేది.
సరే పగాడిది
ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియో అయితే స్టార్ట్. ఏం వీడియో తీసినావు ఈరోజు? నేను పక్కగా ఇచ్చిన వీడియో తీసినవా?
పెట్టిన రాత్రి అయిపోయింది.
ఎండబెట్టి.
ఇంకేం లేదు ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే రోజు వంట చేసే వీడియోలు చూస్తుంటే మీకు బోరు కొడుతూ ఉంటుంది. సో ఏంటంటే పొలం పనులు వచ్చేసి జూన్ నెల వరకు అయితే పొలం పనులు ఉండవు. జూన్ తర్వాత జూన్ నెలలో మనకి పంటలు అనేవి స్టార్ట్ అవుతాయి. పంట పనులు చేసుకోవడం, సేద్యాలు చేయడం. ఈ 2 నెలలు ఏదంటే పంట పనులు వేసే వాళ్ళకి రెస్ట్లు అనమాట ఈ 2 నెలలు.
సర్లే, నీకు గిఫ్ట్ కావాలండి కదా. ఆగండి ఫ్రెండ్స్, ఆమె గిఫ్ట్
ఈ మాడికాయ ఇచ్చినవే అవి మా అక్కలు ఇచ్చినట్టే.
ఏదైతే మీ అక్కనికి పాటు తినే ఇదే మామిడికాయ తినే పటు ఇదే గిఫ్ట్.
అవన్నీ నేను చూసినలే. అది నా బిడ్డకి ఇచ్చింది హనుమంతు గాడు.
నేను నీకు ఇస్తాను అనుకో.
చల్లే ఫ్రిడ్జ్ మళ్ళీ ఇంతగా నన్ను నేను
నీకు ఇంకేం కావాలా గిఫ్ట్లు?
నేనేం అడగలేదు కదా నేను గిఫ్ట్లు.
మే సునీత దాముగా ఏడి ఇందాకలు వచ్చిందాడు దాకా మళ్ళీ పోయినాడా?
చీరలు ఎండ పెడుతున్నాను.
చీరలు కింద పెడుతుంది, మనుషులు కింద పెట్టేది కనపలే నీకు. చీరలు కింద పెడుతున్నావు అని చెప్పి చీరలు ఎత్తుకోతున్నావు. చీరలకి కలర్ పోతుంది ఎండకుంటే.
లేదులే, వాళ్ళు ప్రేమ చూపించారు కాబట్టి మనం దాచుకోవాలి.
నా కొడుకు మీద ఎంత నిందేసినావు చూడు, ఈరోజు కూడా నీట్గా నేను శుభ్రంగా ఉండదు.
సర్దే ఉంటాయి నీట్గా. పొద్దున్న లేచి సర్దుకుంటే ఉంటాయి. ఓపిక లేనప్పుడు ఏం చేస్తా, అట్లే పెట్టేస్తా. ఓపిక ఉన్నప్పుడు ఏం చేస్తా, సర్దేసుకుంటా.
అంతేగాని నా కొడుకు మంచోడని మాత్రం నువ్వు.
మీ కొడుకు మంచిగా లేదా? ఇవన్నీ ఐరన్ చేయాలి, మొత్తం నీట్గా ఐరన్ చేసి. అవసరం ఏర్పడింది
పెద్దక్కల కాడ ఉంది
తేవచ్చు కదా, వస్తున్నావు కదా ఏమైనా. ఆయన తిప్పుతుంటే ఆయన ఏమన్నా కలర్ పోగొడుతుంది చీరలు. ఉమ్మగారు పెట్టిన చీరలు కలర్ పోగొట్టేసిండు మొత్తం. అని బాధ నాకు.
మీకు ఈ సీరియల్ కానీ లే బాధలేసేది ఎక్కువ, మిగతా దాని అక్కడ ఏదో అక్కడ బాధలేవు కానీ.
తెల్లగా చేసేసిండు దాన్ని. వాళ్ళు మనం కుట్టుకునేది రాదని వాళ్ళకి ఇస్తే వాళ్ళు వచ్చేసి ఏందో ఆ సిఆర్ ఫ్రెండ్స్ దాన్ని బాగా వైట్ చేసేసినాడు, పింక్ కలర్ కదా అది. దాన్ని ఆయన చీర మొత్తం కలర్ మొత్తం పోగొట్టేసినాడు. చాలా బాధ వేస్తుంది చీర కలర్ వచ్చేటప్పుడు.
అందుకే ఈసారి వేయకుండా నేనే ఉతికేసుకున్నాను.
నువ్వు ఉతికింటే కలర్ వాళ్ళే.
నేను షాంపూ పెట్టి షాంపూ చేసేసిన.
మూడేళ్ళ చీరేనా ఇది?
నందుగాడి నా దాము నందు ఎన్నికలకి ఇది కిషోర్ మంచి ఇచ్చారు నాకు ఇంటి శారీ దాచుకున్నా దాన్ని. సో ఏంటంటే ఐరన్ తీసేసుకోవాలన్నమాట. మా ఊర్లో ఇది నాకు ఒక పక్క హ్యాండ్ లూజుగా ఉందన్నమాట చెయ్యి.
ఓకే
ఇది దానికి స్టిచ్చింగ్ వేయించుకోవాలనుకుంటే ఎవరు కానీ వేయట్లేదు. వాళ్ళది ఒక్క కుట్టు వేయడానికి 2 రోజులు పట్టుద్ది. సో ఏంటంటే ఇంకా వేయించుకోలేక అట్నే పెట్టుకోవాలా. ఏం చేద్దాం ఫ్రెండ్స్, ఏం చేయలేం కదా.
సరేలేండి ఫ్రెండ్స్, వన్స్ అగైన్ సుబ్బుకి హ్యాపీ బర్త్డే చెప్పండి. Happy birthday to you Subbu.
Thank you.
ఉంటా మరి, బాయ్ బాయ్. సో ఈరోజు నేను ఏంటంటే మా ఫ్రెండ్స్, బంధువులు అనుకోండి, ఫ్రెండ్స్ అనుకోండి, అందరూ అనుకోండి, సో ఫంక్షన్ ఉంది. నేనైతే ఫంక్షన్కి వెళ్తానా, 12గా ఉంది.